హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. అందుకే అండి వీడియో నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అన్నం చేసినప్పుడు రాత్రికి అన్నం మిగిలిపోతూ ఉంటుంది. అంటే రాత్రి చేసినది ఉదయానికి, ఉదయం చేసినది రాత్రికి అన్నం మిగిలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు అన్నము ఇప్పుడు సమ్మర్ కాబట్టి త్వరగా మెత్తబడిపోతూ ఉంటుంది అనమాట, పాడవుతుంది. అలా కాకుండా అన్నాన్ని ఒక్క ముద్ద కూడా పడేయలేము కదండి. ఎందుకంటే బియ్యం అనేది విపరీతమైన రేట్లు ఉన్నాయి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కాబట్టి అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. చాలా బాగా టిఫిన్కి కానీ నైట్ డిన్నర్కి కానీ ఏ దానికైనా వాడుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే అన్నాన్ని ఇలా ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోండి. దాంట్లోకి మన క్వాంటిటీని బట్టి ఒక 2-3 టేబుల్ స్పూన్ల బాంబే రవ్వను అంటే బొంబాయి రవ్వను అయితే వేసేసుకోండి. తర్వాత అలాగే కొద్దిగా పెరుగు, ఒక చిన్న కప్ అంత పెరుగు వేసుకోండి. తర్వాత వాటర్ వేసి దీన్ని అయితే మిక్సీ పట్టేసేయండి బాగా మెత్తగా. అంటే దోశ పిండి పడతాం కదండి, ఆ విధంగా మిక్సీ అయితే పట్టేసేయండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే పోసుకుందాము. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇంకా మనకు అప్పటికప్పుడు మన దగ్గర టిఫిన్కి ఏమీ లేనప్పుడు, లేదంటే రాత్రి అన్నం ఒక్కటే మిగిలినప్పుడు మళ్ళీ కూరలు అవి చేసుకోకుండా ఈ విధంగా అయితే చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇలా బౌల్లోకి పోసుకున్న తర్వాత ఆ మిక్సీ జార్లో ఇంకా కొన్ని నీళ్లు పోసేసి కలిపేసుకొని దీంట్లోకే పోసేసుకోండి. కన్సిస్టెన్సీ మాత్రం సేమ్ దోశపిండి ఎలా ఉంటుందో దోశపిండి బ్యాటర్ మాదిరే ఉంచుకోండి. తర్వాత దీంట్లోకి ఉప్పు వేసి కలిపేసుకోండి. బాగా కలిపిన తర్వాత ఇంకా ఇప్పుడైతే స్టవ్ పైన పెన్నెం పెట్టుకోవాలి. పెన్నెం పెట్టిన తర్వాత పెన్నెం హీట్ ఎక్కిన తర్వాత ఇంకా ఇలా అయితే దోశలు అయితే వేసేసుకోండి. ఇది మన ఇష్టం అండి, దోశ అంటారా, తర్వాత దీన్ని ఊతప్పం అంటారా, ఎలా అయినా ఊతప్పం అయితే మందంగా వేసుకోండి, దోశ అయితే ఇలా కొద్దిగా పల్చగా వేసుకోండి. ఇలా రంధ్రాలు రంధ్రాలుగా సూపర్గా ఉంటుందన్నమాట. దోశ క్రిస్పీగా అంతే టేస్టీగా చాలా బాగుంటుంది. మన నార్మల్ దోశ కంటే ఈ దోశ ఇంకా టేస్టీగా ఉంటుందండి. అప్పుడప్పుడు, ఎప్పుడు రెగ్యులర్గా ఒకే దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే బాగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు కాలిందని అర్థం అనమాట. ఇలా వచ్చిన తర్వాత తిప్పేసుకోవాలన్నమాట. ఇంకా తిప్పేసుకున్నామంటే తిప్పేసుకొని ఇంకొక సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నాం అనుకోండి, ఇది సూపర్గా ఉంటుంది అనమాట. క్రిస్పీగా సాఫ్ట్గా తింటుంటే ఇంకా తినాలనిపించేటట్టు చాలా చాలా బాగుంటుంది. మనం దీంట్లో కావాలంటే పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వేసి కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఏమి పచ్చళ్ళు కూడా అవసరం లేదు ఆ విధంగా వేసుకున్నామంటే. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా క్రిస్పీగా ఉంటుంది. సైడ్లకి మధ్యలో అంతా సాఫ్ట్గా స్మూత్గా భలేగా ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి అన్నం మిగిలినప్పుడు పడేయకుండా. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి మామిడికాయ పచ్చళ్ళు కానీ ఇంట్లో చేసినది కానీ బయట నుంచి తెచ్చినది కానీ తింటూ ఉంటాం కదా. ఇలా మనం పచ్చళ్ళు తినేటప్పుడు మనము ఒక్కొక్కసారి పిల్లలకు పెట్టినామనుకోండి, పిల్లలు ఎక్కువగా కారం ఉంది పచ్చడి అని తినలేరు. అలాంటప్పుడు మనం ఈ విధంగా అయితే ట్రై చేయండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఏం లేదండి, మనం పచ్చడి ఎంత కావాలో అంత తీసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ అని తీసుకున్న తర్వాత ఆ రెండు బాగా కలిపేసేయండి. పచ్చడిని పెరుగును, పెరుగు ఎంత తీసుకుంటామో పచ్చడి అంత, పచ్చడి ఎంత తీసుకుంటామో పెరుగు అంత, అంటే సేమ్ క్వాంటిటీ తీసుకోండి. రెండు ఇలా బాగా కలపండి. ఇలా బాగా కలిపినామంటే మనకు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఇది టేస్ట్ మామిడికాయ టేస్ట్ ఉన్నదండి, ఇంకా వేరే టేస్ట్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇలా రెండు బాగా కలిపేసేసుకొని ఇప్పుడు దీన్ని దోశలేకి తిన్నా, చపాతీలేకి తిన్నా, ఏ దాంట్లోకైనా తినండి, సూపర్ టేస్ట్ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక వెరైటీ టేస్ట్ ఉంటుంది. కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లో ఏదైనా దోశలు కానీ ఇడ్లీ కానీ చపాతీ చేసినప్పుడు పచ్చడి లేనప్పుడు ఈ పచ్చడిని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో ఉండే వాటితోటే కొద్దిగా పెరుగు కలిపి చేసుకున్నామంటే భలే టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, నేను దోశలేకైతే తింటున్నాను, చాలా కమ్మగా ఉంటుంది, భలేగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, మీకైతే బాగా నచ్చుతుంది. పిల్లలు కారం ఎక్కువగా ఉందన్నప్పుడు లేదంటే కొద్దిగా వెరైటీగా తినాలనుకున్నప్పుడు ఇలా పెరుగు కలిపేసుకొని తినేసేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలా బనానాస్ తెచ్చుకుంటాం కదా, ఇవి 2-3 రోజులకే ఇలా అయితే గెలలు గెలలు తెచ్చుకున్నా కూడా ఊడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా ఊడిపోయినట్టే త్వరగా పాడైపోతాయి, లేదంటే దోమలు అవన్నీ వాలుతూ ఉంటాయి. చూడండి, ఇలా మనం అసలు తీస్తుంటేనే ఊడిపోతున్నాయి అన్నమాట, పట్టుకుంటేనే జారిపోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి త్వరగా పండైపోతాయి, అలాగే త్వరగా పాడైపోతాయి అన్నమాట. ఇవి మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనము బయట పెట్టేసినాం అనుకోండి, 2 రోజులకే అన్ని పండ్లు పాడైపోతాయి. అలా కాకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, నల్లగా అయిపోతాయి డైరెక్ట్గా పెట్టేసినామంటే. అలా పాడవకుండా నల్లగా కాకుండా మనకు ఫ్రెష్గా ఉండాలి, ఇంకా ఒక 4-5 రోజులైనా తినేసేయాలి అని అంటే ఇలా ఒక న్యూస్ పేపర్ తీసుకోండి. దాంట్లో ఒక్కొక్క న్యూస్ పేపర్లో ఒక్కొక్క పండును పెట్టేసి ఇలా చుట్టండి. ఇలా చుట్టి తర్వాత ఒక ఏదైనా కవర్ కానీ లేదంటే ఇలాంటి క్లాత్ బ్యాగ్స్ వస్తాయి కదండి, దాంట్లో పెట్టేసుకోండి. ఇలా పండుకు మాత్రం కంపల్సరీగా న్యూస్ పేపర్ అయితే చుట్టాలి. ఇలా చుట్టిన తర్వాత ఈ కవర్లో పెట్టేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనకు ఫ్రెష్గా ఉంటాయన్నమాట పండ్లు. 4-5 రోజులైనా పాడవవు. మనం బయట పెట్టుకున్న పండ్లను ఎన్ని కావాలో అన్ని తీసుకుని మిగతావైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని బయట పెట్టిన పండ్లు తిన్న తర్వాత ఇవైతే తినేసేయచ్చు. ఒక్క పండు కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్పు, ఫోర్త్ టిప్పు.
చూడండి, మనమైతే అరటిపళ్ళు ఇలా గెలలు గెలలు తెచ్చుకున్నప్పుడు ఊడిపోయిన తర్వాత దాన్ని అలానే పెట్టేసినామంటే దోమలు కూడా విపరీతంగా వాలుతుంటాయి. అలా దోమలు వాలడం వల్ల మనకు తినాలన్నా కూడా చిన్న చిన్న దోమలు వాలుతుంటాయి, తినాలన్నా కూడా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే ఇలా మామూలుగా ఫ్రీగా అలానే వదిలేసేయడం వల్ల త్వరగా పండు అయిపోయి పాడైపోతాయి అన్నమాట. ఒక్కరోజుకే నల్లబడిపోతాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటుంది కదండి, దాన్ని చుట్టేసి పెట్టేసినామనుకోండి ఇంకా ఒక 2 రోజులు కూడా ఏమి కావన్నమాట. అంటే మామూలుగా డైరెక్ట్గా అలానే పెట్టేసేదానికంటే ఇలా చుట్టేసి పెట్టేసినామంటే మనకు కావాల్సినప్పుడు తినొచ్చు. 2 రోజులైనా ఇంకా ఏమి కావు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బనానాస్ తెచ్చుకున్న తర్వాత మనము ఈ తిన్న తర్వాత తొక్కనైతే ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. ఇలా బాగా మాగిన పండ్ల తొక్క అయితే ఇంకా చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఫస్ట్ అయితే మనం పండు తింటాం కదండి, పండునైతే తినేసేయండి. పండును తిన్న తర్వాత ఇంకా అందరూ ఏం చేస్తామంటే తొక్క అయితే ఎందుకు పనికిరాదని డస్ట్బిన్లో అయితే పడేస్తూ ఉంటాము. కానీ ఇది తెలిసాక ఎవ్వరు పడేయరండి. ఏంటంటే మనము ఫేస్ ప్యాక్ వేసుకుంటూ ఉంటాం కదా, అలా ఫేస్ ప్యాక్ వేసుకునే బదులు ఈ విధంగా అరటి తొక్కతోటి మనం తిన్న తర్వాత బాగా మాగిన పండు అయితే దాని లోపల గుజ్జు అనేది ఉంటుంది. దాంతో మనం ఫేస్కు ఇలా అప్లై చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది చాలా స్మూత్గా గ్లోగా వస్తుందన్నమాట. ఒక 10 నిమిషాలు రుద్దేసుకొని తర్వాత ఆరిన తర్వాత కడిగేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి అల్లం తెచ్చుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టకపోయినామంటే 2 రోజులకే ఇలా ముడుచుకొని పోయినట్టు వాడిపోయినట్టు అయిపోతుంది అనమాట. దాన్ని మళ్ళీ మనం ఫ్రెష్గా చేసుకోవాలి, ఇప్పుడు తెచ్చుకున్న అల్లం మాదిరిగా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక బౌల్ అయితే వాటర్ తీసుకోండి, ఆ వాటర్లో ఈ అల్లం అయితే వేసేసేయండి. ఇలా అల్లం వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా మనము తురుముకోవాలి అంటే అల్లానికి పైన పొట్టు ఎలా తీసుకోవాలి అంటే మనము వడియాలు కానీ అప్పడాలు కానీ వేయించే జాలిగంటే ఉంటుంది కదండి, అదైతే తీసుకొని దానిపైన ఇలా రుద్దండి. ఇలా రుద్దడం వల్ల చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఈజీగా తొక్క అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే వాటర్లో నానబెట్టాం కాబట్టి ఎంత వాడిపోయిన అల్లమైనా వాటర్లో వేసి నానబెట్టిన తర్వాత తొక్కను తీసుకున్నాం అనుకోండి చాలా నీట్గా వస్తుంది. చూడండి, తొక్క కూడా అస్సలు అల్లం అనేది అంటుకోకుండా ఓన్లీ తొక్క మాత్రమే వచ్చేసింది. చాలా బాగా యూజ్ అవుతుందండి. మన దగ్గర ఎక్కువగా అల్లం ఉన్నప్పుడు ఎక్కువగా అల్లం పేస్ట్ పట్టుకోవాలి, ఎక్కువ అల్లం ఒలుచుకోవాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం దోశలు కానీ చపాతీలు కానీ చేసిన తర్వాత ఈ ప్యాన్ అయితే పక్కన పెట్టేస్తూ ఉంటాము. అంటే కడిగిన తర్వాత పక్కన పెట్టేస్తూ ఉంటాము. దీన్ని ప్రతిసారి కడిగినామంటే దీనిపైన ఉండే కోటింగ్ అంతా పోతుందన్నమాట. అలా కడగకుండా ప్రతిసారి మనం దోశ వేసిన తర్వాత ఇంకా ఎత్తి పెట్టేటప్పుడు ఇలా ఒక టిష్యూ పేపర్ తీసుకొని టిష్యూ పేపర్తో దానిపైన ఉండే ఆయిల్ కానీ దోశ ఏదైనా అంటుకొని ఉన్నా అదంతా ఇలా బాగా రుద్దేసేయండి. ప్రతిసారి కడగడం కంటే అప్పుడప్పుడు ఒకసారి మళ్ళీ మనం వాడేటప్పుడు ఒట్టి నీళ్ళతో కడిగేసినామంటే సరిపోతుంది. ఇంకా ప్రతిసారి సోప్ పెట్టి దాన్ని స్క్రబ్బర్తో రుద్దాల్సిన అవసరమే లేదండి. అలా రుద్దడం వల్ల నాన్ స్టిక్ అనేది పోతుంది అనమాట. అందుకోసం అనేసి మనం వాడిన తర్వాత ఇలా టిష్యూ పేపర్తో దానికి ఉండే ఆయిల్ అంతా తూడ్చేసి తర్వాత దీన్ని మనం ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎప్పుడు కావలిస్తే అప్పుడు వాడుకోవచ్చు. వాడేటప్పుడు ఒక్కసారి నీళ్ళతో కడిగితే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ చూడండి. మనమైతే మిక్సీ జార్ లేని అస్సలు పనే కాదనమాట. మిక్సీ అయితే రోజు వాడుతూ ఉంటాము, మిక్సీ జార్లు కూడా రోజు వాడుతుంటాం కాబట్టి ఒక్కొక్కసారి బ్లేడ్లు అనేది షార్ప్నెస్ తగ్గిపోతాయి. అలాగే ఆ బ్లేడ్ల కింద ఏదైనా మనం మిక్సీ పట్టినట్టు మసాలా తాలూకు ఏదైనా ఉంటే కొద్దిగా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. మనం ఇలాంటివి వేరేటి పట్టినప్పుడు ఫస్ట్ పట్టిన స్మెల్లే ఉంటుంది అనమాట. అలా ఉండకుండా ఉండాలంటే కొద్దిగా వంట సోడా, రాళ్ళ ఉప్పు వేసి మిక్సీ పట్టండి. ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టండి. కావలిస్తే నీళ్లు కూడా వేసేసుకొని పట్టండి. ఇలా మిక్సీ పట్టడం వల్ల దాంట్లో ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉంటే పోతుంది. అలాగే దాంట్లో జార్ల కింద ఏదైనా ఇరుక్కొని ఉన్నా వచ్చేస్తుంది. అలాగే మనం ఉప్పు వేయడం వల్ల బ్లేడ్లు కూడా షార్ప్గా అయిపోతాయి అన్నమాట. ఒక్కదానికి మూడు ఉపయోగాలు అనమాట. అందుకోసం అనేసి ఎప్పుడైనా బ్లేడ్లు షార్ప్నెస్ తగ్గినా లేదంటే మిక్సీ జార్ బ్యాడ్ స్మెల్ వచ్చినా మసాలా స్మెల్ ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.